చాలామంది మీ దగ్గరికి పేషెంట్స్ వస్తూ ఉంటారు. ఊపిరితిత్తుల సమస్యలకు సంబంధించి వివిధ ఏజ్ గ్రూప్స్ మీ దగ్గరకు వస్తూ ఉంటారు. వారికి మీరు ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా మోడర్న్ మెడిసిన్ చాలా డెవలప్ అయింది. ఆ మెడిసిన్ మీరు సజెస్ట్ చేస్తూ ఉంటారు. అది కాకుండా డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ లేదంటే సివియారిటీకి తగ్గట్టుగా ఎటువంటి యోగాసనాలు కావచ్చు, యోగాకు సంబంధించి ప్రాణాయామం కావచ్చు, ఇవన్నీ ఎటువంటి సజెషన్స్ మీరు ఇస్తూ ఉంటారు మీ పేషెంట్స్కి?
ఎస్, మా పల్మనాలజీలో సంబంధించినంత వరకు చాలా మంచి బెనిఫిట్స్ yoga లేదా ప్రాణాయామం ఉన్నది అంటే అది సిఓపిడి పేషెంట్స్కి. సిఓపిడి అంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిజీజ్. ఆ పేషెంట్స్కి ఏమవుతుందంటే వాళ్ళ బ్రీతింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది, వాళ్ళ ఊపిరితిత్తుల కెపాసిటీ తగ్గిపోతుంది, వాళ్ళు రెండు అడుగులు వేసినా ఆయాసం వచ్చేస్తుంది. సో వాళ్ళు ఎక్కువ కదలకుండానే కూర్చుంటారు, వాళ్ళ మజిల్స్ కెపాసిటీ కూడా తగ్గిపోతుంది. సో ఇలాంటి పేషెంట్స్కి మేము పల్మనరీ రీహాబిలిటేషన్ అనేది ఒకటి ప్రిస్క్రైబ్ చేస్తాం. దాంట్లో ఉండేవి మన ప్రాణాయామ breathing exercises, like deep breathing exercises, diaphragmatic breathing exercises, pursed lip breathing, ఇవన్నీ కూడా మన క్లాసిక్ యోగాలో ఉన్నవి. సో ఇవన్నీ చేసినట్టయితే వాళ్ళకి ఊపిరితిత్తుల కెపాసిటీ పెరుగుతుంది, నడిచినప్పుడు ఆయాసం రాదు, అలాగే వాళ్ళు చిన్న చిన్న వర్క్ చేసుకోవచ్చు వాళ్ళ ఇంట్లో, అండ్ వాళ్ళ మజిల్ మాస్ కూడా తగ్గిపోకుండా ఉంటుంది. అండ్ రెండో గ్రూప్ ఆఫ్ పేషెంట్స్ వచ్చేసి ఎలర్జీ, ఆస్తమా లేదా సైనసైటిస్. వీళ్ళకి ఏంటంటే ఈ ప్రాణాయామ ఇవి చేసినప్పుడు వాళ్ళకి సైనసెస్లో వెంటిలేషన్ బాగా అవుతుంది. అలాగే వాళ్ళ మ్యూకస్ క్లియరెన్స్ అంటే వాళ్ళకి ఎక్కువగా తెమడ ఫామ్ అవుతూ ఉంటుంది, ఆ మ్యూకస్ క్లియరెన్స్ టెక్నిక్స్ కూడా వాళ్ళు ఈ డీప్ బ్రీతింగ్తో ఈజీగా పర్ఫామ్ చేయగలుగుతారు. అండ్ ఇంకో గ్రూప్ ఆఫ్ పేషెంట్స్ ఎవరైతే chronic lung diseases like interstitial lung diseases ఇలాంటి వాళ్ళలో కూడా వాళ్ళ ఊపిరితిత్తుల సామర్థ్యం తగ్గిపోతుంది. వీళ్ళకు కూడా మేము బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ అనేవి నేర్పిస్తాం. దీంట్లో ప్రాణాయామం కూడా ఒక భాగమే.
రైట్. సచిన్ గారు, అంటే మీరు yoga నిపుణులుగా ఉన్నారు. అనేక మందికి మీ దగ్గరకు వస్తూ ఉంటారు yoga అభ్యసించడానికి.
అవునండి.
అనేక సలహాలు ఇస్తుంటారు. అనేక రకమైనటువంటి yoga ఆసనాల గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అయితే ఇనీషియల్గా బిగినర్స్ కూడా చాలామంది మీ దగ్గరికి వస్తూ ఉంటారు. వారికి ఎటువంటి జాగ్రత్తలు పాటించాలంటారు yoga చేసేటప్పుడు? అండ్ బిగినర్స్ ఏ రకమైనటువంటి యోగాసనాలు వేస్తే మంచిదంటారు?
ఓకే. బిగినర్స్‌కి నేనిచ్చే అడ్వైజ్ ఒకటేనండి. మీరు ప్రారంభించండి అంతే. <chuckles> చాలామంది స్టార్ట్ చేద్దాం అనుకుంటారు గానీ, ఏదేదో ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏవేవో థాట్స్ ఉంటాయి. సో, వాటిలతో నెక్స్ట్ వారం, నెక్స్ట్ వారం అనుకుంటా ఉంటారు. బట్ అట్లా కాదు. స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసినాక మీకు దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే మీ బాడీ ఉంటే చాలు మీకు.
మీరు వేరే వేవి చూసుకున్నా, జిమ్ అనుకోండి, రన్నింగ్ అనుకోండి, ఏదైనా సరే మీకు స్పోర్ట్స్ షూ కావాలి, ట్రాక్ ప్యాంట్ కావాలి, టీ షర్ట్ కావాలి, అన్నీ కావాలి.
అవును.
దీనికి ఏంటి అని అంటే మీకు జస్ట్ మీ ఇంట్లో మీ ఫ్లోర్ మీద చేసేసుకోవచ్చు. లేదు అని అంటే మేబీ ఒక yoga mat ఒకటి కావాలి, అంతే.
అవును.
yoga mat ఒకటి, హాఫ్ అన్ అవర్ టైం ఒకటి చాలండి, దాని మించి ఇంకేం అవసరం లేదు. అండ్ దీంట్లో ఏంటంటే నరాలు పట్టేసేయడాలు అలాంటిది కూడా పెద్ద ఇష్యూస్ ఉండవు కాబట్టి it's okay, ఎవరన్నా చేయొచ్చు. 6 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ వరకు ఎవరన్నా చేసుకోవచ్చు. ఏదన్నా పర్టికులర్ ప్రాబ్లం ఉంటే మాత్రం ఒక yoga కన్సల్టెంట్ని, ఒక yoga గురువుని అప్రోచ్ అవ్వండి అని చెప్తాను నేను. పర్టికులర్ ప్రాబ్లమ్స్ అంటే నడుము నొప్పి కావచ్చు, బీపీ కావచ్చు, ఇట్లాంటివి ఏమైనా సయాటికా ఇట్లాంటివి ఏమైనా ఇష్యూస్ ఉంటే ఒక్కసారి రీచ్ అవుట్ అయ్యి అప్పుడే చేయండి, అంతే. ఏ ప్రాబ్లం లేదంటే మీరు హ్యాపీగా చేసేసుకోవచ్చు.